రిషికా తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషికా తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
గెలిచిన 15 నెలల్లో కౌశిక్ రెడ్డి అనేకబెదిరింపులు,అరాచకాలు, అక్రమాలు చేసి హుజూరాబాద్ పరువు ప్రతిష్ట తీస్తున్నాడని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ తీవ్రస్థాయిలో కౌశిక్ రెడ్డిపై మండిపడ్డారు. బుధవారం జమ్మికుంట పట్టణంలోని కొత్తపల్లిలో గల శ్రీ భక్తాంజనేయ స్వామి 33వ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ తప్పు చేశాడు కాబట్టే కౌశిక్ రెడ్డి భయపడి ముందస్తు బెయిలుకు పోయాడని, గతంలో సన్నిహితంగా ఉన్న గ్రైనైట్ వ్యాపారి కుటుంబ సభ్యులు ఏకంగా ఎమ్మెల్యేపై కేసు పెట్టడం అంటే కౌశిక్ రెడ్డి ఏ విధంగా అరాచకం చేశాడో అర్థమవుతుందని అన్నారు. ఎన్నికల్లో గెలిపించకపోతే చస్తా అని సెంటిమెంట్తో గెలిచి ఇప్పుడు కేసు కొట్టివేయమని కోర్టుకెక్కారని, న్యాయస్థానాలు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా కౌశిక్ రెడ్డికి బుద్ధి రావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటివి ఇప్పటికైనా మానుకోవాలని అన్నారు. బీఆర్ఎస్ నాయకురాలు కవిత చెప్పినట్లుగా పార్టీలో దయ్యాలున్నాయని, ఆ దయ్యంలో కౌశిక్ రెడ్డి మొదటి వరుసలో ఉంటారని, కౌశిక్ రెడ్డి పిచ్చి బీఆర్ఎస్ నాయకులకు పట్టిందని, అందుకనే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్ ఇంతకు ముందు కొంచెం పద్ధతిగా మాట్లాడేవారని, ఇప్పుడు కౌశిక్ రెడ్డి వెనుక ఉండడం వల్ల ఆ పిచ్చి కేటీఆర్కు పట్టినట్లుందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. ప్రజా సంక్షేమమే మా ప్రభుత్వ విధానమని, గడిచిన 15 నెలల్లో మా ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాళేశ్వరం అవినీతి, ఫోన్ ట్యాపింగ్, కార్ రేసింగ్లో అవినీతి, గొర్రెల స్కామ్ లాంటి అవినీతిలో కూరుకుపోయారని అన్నారు. దళిత బంధు విషయంలో లబ్ధిదారులెవరూ దళారులను నమ్మి మోసపోవద్దని, గతంలో ఓట్ల కోసం మిమ్మల్ని వాడుకున్నారని, ఓట్లు లేకపోయినా నా హుజూరాబాద్ ప్రజల దళితుల కోసం ప్రభుత్వంతో మాట్లాడి దళిత బంధు నిధులు విడుదలకు కృషి చేస్తామని అన్నారు. స్వచ్ఛందంగా అధికారులకు మీ పత్రాలు సమర్పించి నిధులు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మండల స్థాయి నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే పదవి అడ్డం పెట్టుకొని అరాచకాలు, అవినీతి, దౌర్జన్యాలు, నోటికొచ్చినట్టు తిట్టుడు. మరి ఇట్లాంటి ప్రవర్తన మరి ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. మరి ఇప్పుడు ఎంత దౌర్భాగ్యం అంటే రెండు కేసులలో ఏదైతే మొన్న సుబేదారిలా కేసు రిజిస్టర్ అయిందో, మరి నా నుంచి 50 లక్షల రూపాయలు తీసుకున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ఏదైతే కేసు పెట్టిండో, మరి దాంట్లో భయపడి ముందస్తు పోయి కోర్టు నుంచి అప్పీల్ పెట్టుకున్నాడు. ఏమని? నాకు ముందస్తు బెయిల్ కావాలని. మరి కోర్టు ఏం చేసింది? రద్దు చేసింది, తిరస్కరించింది. ఎందుకు భయపడుతున్నావు కౌశిక్ రెడ్డి? అవినీతి చేయనప్పుడు, నువ్వేం తప్పు చేయనప్పుడు మరి ఎందుకు నువ్వు భయపడుతున్నావు అని నేను అడుగుతున్నా. ఎలక్షన్ టైంలో, అసెంబ్లీ ఎలక్షన్ టైంలో ఏదైతే చచ్చిపోతా, నేను సత్తా, నేను నా కుటుంబం చచ్చిపోతా, ఓట్లేయండి అని నువ్వు కమలాపూర్లో అడిగినప్పుడు, మరి ఆ కేసు దగ్గర కూడా పోయి ఆ కేసు కొట్టారనంటే మరి ఆ నీ ఇచ్చిన పిటిషన్ని కూడా కోర్టు తిరస్కరించింది. అన్న నీకు ఎమ్మెల్యే అర్హత లేని వ్యక్తివి నువ్వు. హుజురాబాద్ నియోజక ప్రజలు తల పట్టుకుంటున్నారు. ఎమ్మెల్యే ఎవరంటే అసలు ఎవడా మీ ఎమ్మెల్యే, ఈ కేసులు ఏంది, ఈ అవినీతి ఏంది, ఇక్కడ ఆయనకి ఉంటుందా అని అంటే తల పట్టుకునేటట్టు ఉంది. ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఫ్రస్ట్రేషన్తోని. అతను ఏం మాట్లాడాలో తప్పు చేసి అవినీతిలకు పాల్పడి అటు కాళేశ్వరం స్కామ్ కానివ్వండి, గొర్రెల స్కామ్ కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ స్కామ్, ఇవన్నీ మీ ప్రభుత్వంలో చేసింది. దాని గురించి ప్రశ్నిస్తే ఫ్రస్ట్రేషన్తో నోటికొచ్చినట్టు మా ముఖ్యమంత్రిని తిడతాం. మరి మొన్న జై తెలంగాణ అనని ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పి నోటికొచ్చినట్టు చెప్పినావు. మరి నీకు నేను ఒకటి అడుగుతున్నా, బహుశా కేటీఆర్ గారు మీరు చదువుకున్న వాళ్ళు కొంచెం మీరు తెలుసుకోవాలి. మొన్న జరిగిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు మరి ఆ వీడియో మీకు చూపిస్తా. మరి దాంట్లో మా ముఖ్యమంత్రి గారు జై తెలంగాణ అని స్పష్టంగా అన్నారు. మీకు పంపిస్తా కాలిస్తే తెలుసుకోండి. చుట్టుపక్కల పిచ్చోళ్ళని పెట్టుకొని ఉంటే మీరు కూడా పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. ఈ మధ్య మీ సొంత చెల్లెలే మరి మీ పార్టీలో దయ్యాలు ఉన్నాయని చెప్తున్నారు చుట్టుపక్కల, కేసీఆర్ గారు చుట్టుపక్కల. దానిలో ఒక దయ్యం మా కాన్స్టిట్యున్సీలో ఈ మధ్యలో కేసీఆర్ చుట్టూ మీ చుట్టూ తిరుగుతున్నారు. మరి ఆ పిచ్చి కూడా మీకు కొంచెం అంటిస్తున్నట్టున్నారు కావచ్చు. మరి ముందు మీరు ఇట్లా లేకుండే కొంచెమైనా పద్ధతిగా మాట్లాడేటోళ్ళు, మరి ఇప్పుడు పూర్తిగా దిగజారిపోయి మరి ఏదైతే మాటలు మాట్లాడుతుండో దాన్ని మేము హుజురాబాద్ నియోజకవర్గ పక్షాన దీన్ని ఖండిస్తున్నాం.